Hello students, welcome back to our channel. A P డిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. సాక్షి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. టెట్ మార్కులతో డిఎస్సి స్కోర్ కార్డుల విడుదల, అభ్యంతరాల స్వీకరణకు నేడు తుది గడువు. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుపై అభ్యంతరాల స్వీకరణ అనంతరం సవరించిన టెట్ మార్కులతో స్కోర్ కార్డులను వెబ్సైట్లో ఉంచినట్టు డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. ఇప్పటికే తుదికి మరియు స్కోర్ కార్డులు విడుదల చేసిన విషయం కూడా తెలిసిందే. అయితే కొందరు అభ్యర్థులు టెట్ మార్కులను తప్పుగా నమోదు చేసినట్టు గుర్తించారు. దీంతో టెట్ స్కోర్ కార్డులో అభ్యంతరాలపై అభ్యర్థి ఐడి నెంబర్తో వెబ్సైట్లో వివరాలను తమకు తామే సరిచేసుకునేందుకు గురువారం వరకు అవకాశం ఇచ్చారు. ఏపీ డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. సవరించిన డిఎస్సి తుది మార్కులు విడుదల, నేడు అభ్యంతరాలకు అవకాశం. టెట్ మార్కులపై అభ్యంతరాలను స్వీకరించి మారిన మార్కులతో సవరించిన డిఎస్సి తుది మార్కుల స్కోర్ కార్డులను బుధవారం విడుదల చేసినట్టు డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులు ఏపీడిఎస్సి వెబ్సైట్లో లాగిన్ అయ్యి సవరించిన మార్కులు చూసుకోవచ్చు అన్నారు. ఇంకా టెట్ మార్కులపై ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే గురువారం కూడా ఆన్లైన్లో అభ్యంతరాలు పంపవచ్చునని సూచించారు. డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈనాడు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. సవరించిన టెట్ మార్కులతో డిఎస్సి స్కోర్ కార్డులు. సవరించిన టెట్ మార్కులతో మెగా డిఎస్సి స్కోర్ కార్డులను వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు డిఎస్సి కన్వీనర్ వెంకట కృష్ణారెడ్డి తెలిపారు. అభ్యంతరాలు స్వీకరించిన అనంతరం సవరించిన టెట్ మార్కులతో స్కోర్ కార్డులు విడుదల చేశారు. వాటిలో ఏవైనా అభ్యంతరాలు ఉంటే అభ్యర్థి ఐడి నెంబర్ ద్వారా వెబ్సైట్లో వివరాలను సరిచేసుకునేందుకు గురువారం ఒకరోజు సమయం ఇచ్చినట్లు తెలిపారు.